గురు ప్రభు మహారాజు కీ జై. బృహద్ వాసిష్ఠ సిద్ధాంత నిజ నిర్ధారణోద్ధారకులకు జై. శ్రీధర శివరామ దీక్షిత ప్రభు మహారాజు కీ జై. అచలాచార్య నిజ గురు ప్రభు మహారాజు కీ జై. మా గురువు గారైనటువంటి అచలాచార్యుల వారికి ద్వాదశి వందన నమస్కారములు తెలియజేసుకుంటూ ఈ సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా ద్వాదశి వందనములు తెలియజేసుకుంటూ, నెల్లూరు జిల్లా మాది. మా గురువు గారు భాస్కరయ్య గారు, ఆ భాస్కరయ్య అచలాచార్యుల వారు, వాళ్ళ గురువు గారు అనుభవానంద స్వామి మాకు తాతయ్య గారు, వాళ్ళ గురువు గారు చిదంబర ఆర్యుల స్వామి మాకు ముత్తాత గారు. ఈ విధంగా మా వంశ పారంపర్యం ఇలా వస్తున్నది. గురువు గారు ఇచ్చినటువంటి మాటల్లో గురు తత్వాతీతం బ్రహ్మం గురు వికారరహితం విష్ణు గురుర్దేవం వికారం రహితం ఈశ్వరం గురు సాక్షాత్ పరిపూర్ణ బ్రహ్మం తస్మై అశరీర గురవే నమః. తస్మై అశరీర గురువే నమః. కానీ ఈ మాట, ఈ వాక్యం ఫస్ట్ మనకి వేదం ఏం చెప్పిందంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి వాక్యం తీసుకొచ్చింది. కానీ అక్కడ నుంచి ఇప్పుడు గురువు అనే వాక్యం తీసుకొస్తే గురువే బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు దేవుడు అని ఎన్నో చెప్పింది. అది ఈ గురువు అన్నదానికి గు చీకటి, రు వెలుగు, ఉ ఉనికి, అలా ఉండబడినటువంటి ఈ ఉనికి నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు, ఎక్కడికి తీసుకెళ్ళింది ఈ గురి అనేటువంటిది అంటే గుర్తు గురు తత్వాతీత బ్రహ్మం అనే దగ్గరికి తీసుకొచ్చింది. మనము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చేసుకుంటూ వచ్చిన అచల సిద్ధాంత బోధలోకి వచ్చినప్పటికీ కూడా ఈ గురు బ్రహ్మ గురు విష్ణు అనేటువంటిది మనం మాట్లాడుతున్నాం. కానీ ఇది గుర్తు రూపము లేదు, గుణము లేనిది, రూపము లేనిది, గుర్తు లేనిది అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ పరబ్రహ్మము అంటే ఏం చెప్పారు పెద్దలు మనకు ముందు చెప్పారు, పరబ్రహ్మతత్వము. పరబ్రహ్మ అనే వాక్యం నుంచి కూడా పరబ్రహ్మం అనే దగ్గరికి వచ్చింది. ఇక్కడ ఏం చెప్పాడు?
గురు సాక్షాత్ పరిపూర్ణ బ్రహ్మం అంటున్నాడు. అంటే ఎంత తేడా ఉంది? ఈ గురి ఎంతవరకు ప్రయాణం చేసింది? మనం నిజ గురువును పట్టుకున్న తర్వాత ఈ గురి, ఈ గుర్తు ఎంతవరకు ప్రయాణం చేసి ఏది తెలుసుకునింది, ఏది వీడింది అన్నది ఒక్కసారి విచారణ చేస్తే, మనం విచారణ చేయాలి. విచారణే దీనికి, ఇంకా వేరేది ఏమీ లేదు. కూర్చొని చేసేదంతా ఏం లేదు, విచారణే. కానీ ఆ విచారణ చేస్తే తెలుస్తుంది, కానీ విచారణ చేయకపోతే తెలియదు. ఈ గురి ఏమైంది? గూఢాన్ని తెలుసుకునింది, గుహ్యాన్ని తెలుసుకునింది. ఈ గురి రు అన్న రుజువుతో కలిగిన ఉనికిని ఎరిగింది. మరి ఇట్లాంటి రుజువుగా అంటే ఏంటది? అరూఢాతీతంలో ఎంత దూరం ప్రయాణం చేసింది? అభ్యాసం నుంచి అరూఢాతీతాల వరకు, ఆ గురు బ్రహ్మ అనే దగ్గర నుంచి గురు తత్వాతీత బ్రహ్మం అనే దగ్గరకు వచ్చింది. మరి ఆ గురు తత్వాతీత బ్రహ్మం అంటే ఈ మహావాక్య నిరసన చేసుకుని నిలబడినటువంటి ఆ గురి, ఆ గుర్తు, ఆ మేల్క, అంతఃకరణ మేల్క కలిగించిన ఆ నిజ గురువు మేల్క కలిగిన ఆ అంతఃకరణ ఎంత దూరం ప్రయాణం చేసి ఏమి కనుగొనింది అనేటువంటిది మనం ఇక్కడంతా కూడా నేర్చుకోవాల్సినది. ఇటువంటి అవకాశం ఇచ్చిన దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి. సద్గురు చరణం భవభయహరణం, సద్గురు చరణం.
సద్గురు చరణం.
సర్వం నిజ గురు చరణారవిందార్పణం.